ఓం శ్రీ గురుభ్యో నమః. నీవేలేవని కొందరందురు విదుల్ నీ ఉంటి వంచందురున్ లేవో ఉంటివో నాకదేల తలతున్ లీలామయున్ నమ్మి నిన్ లేవన్నట్టి తలంపు పుట్టదసలే లేకున్న ఈ నమ్మకంబే విప్పారిన సృష్టి ధర్మమయి తానింపారునో శ్రీపతి. ఓ లక్ష్మీనాయక, కొంతమంది నువ్వు లేవు అంటారు, కానీ జ్ఞానులైన పండితులు నువ్వు ఉన్నావు అని అంటారు. నువ్వు ఉన్నావో లేవో నాకెందుకు? లీలాస్వరూపుడవైన నిన్ను నమ్మి నిరంతరం స్మరిస్తూ ఉంటాను. నువ్వు లేవేమోనన్న ఊహ కూడా రాదు. ఒకవేళ లేకపోయినా నువ్వు ఉన్నావన్న నా నమ్మకం పెరిగి పెద్దదై అన్ని దిక్కులా విస్తరించి అదే సృష్టి ధర్మంగా పరిణమించి ఒప్పారుతుంది. దేవుడున్నాడా లేదా అన్న చర్చ ఎప్పటికప్పుడు తాజాగా సాగుతూనే ఉంటుంది. కొంతమంది దేవుడు లేడు అంటారు. కంటికి కనపడలేదు కనుక వారికి చర్మచక్షువులే ప్రధానం. అంటే మామూలు కళ్ళే చాలు వాళ్ళకి. వాళ్ళు పదార్థాన్ని చూస్తారే గాని పదార్థం లోపల ఉన్న యథార్థాన్ని చూడలేనివారు. వాళ్ళ బుద్ధి అంతకన్నా లోతుల్లోకి ప్రసరించలేదు. కంటికి కనపడితే మాత్రమే చూడగలరు. అన్నీ కంటికి కనపడతాయా? కనపడవు. కానీ ఆ విషయాన్ని కూడా వాళ్ళు అంగీకరించడానికి ఇష్టపడరు. కానీ జ్ఞానులైనటువంటి వారు మాత్రం ఉన్నాడు అంటారు. విధులు అంటే తెలిసిన వారు అని అర్థం. విత్ అంటే తెలుసుకోవడం కదా, విధుడు అంటే తెలిసినవాడు. తెలిసినటువంటి వాళ్ళు అంటే ఏమిటి తెలిసిన వాళ్ళు? ఆకలేస్తే అన్నం తినాలని తెలిసిన వాళ్ళ? మీట నొక్కితే దీపం వెలుగుతుందని తెలిసినటువంటి వాళ్ళ? కాదు. ఆ మీట నొక్కితే దీపం వెలగడానికి కారణమైన శక్తిని తెలిసిన వాళ్ళు, ఆకలి వేసినప్పుడు అన్నం తినాలి అనేటటువంటి జ్ఞానం మనలో కలిగించి మన చేత తినాలన్న ఊహ మన మనస్సులో కలిగేట్టుగా చేసి, తిన్న తర్వాత దాని ద్వారా ఆకలి తీరేట్టుగా చేసినటువంటి శక్తి ఏదైతే ఉందో దాన్ని తెలిసిన వారు అని అర్థం. తెలిసిన వారంటే జ్ఞానులంటే వాళ్ళు కంటి ఎదురుగా కనపడేది చూడడానికి జ్ఞానమక్కర్లా, కనపడేటటువంటి పదార్థం వెనకాల ఉన్న యథార్థాన్ని గుర్తించగలగడమే జ్ఞానము అంటారు. అటువంటి వారిని ఇంకా ఏమంటారంటే భగవదనుభూతి కలిగిన వారు అని అర్థం. కంటికి కనపడే వస్తువే కాదు, దాన్ని తెలుసుకోవడమే కాదు, తెలుసుకుని అనుభూతి చెందిన వాళ్ళు. ఒక దానిని గుర్తించటం, గుర్తించకపోవడం అనే తెలుసుకోవడం, అనుభవించటం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఉదాహరణకి తీయదనం అంటే ఏమిటో, పండు తీయగా ఉందో లేదో రుచి తెలిసిన వారు, రుచి చూసిన వారు మాత్రమే చెప్పగలరు. ఇది మామిడి పండు అండి, తీయగా ఉందా, తీయగా ఉంటుందా అని అడిగితే, మామిడి పండా, అసలు తీయదనం ఏమిటి, పండు తీయగా ఉండడం ఏమిటి అంటారు. అంటే జన్మలో ఎప్పుడూ మామిడి పండు రుచి చూడనటువంటి వారు. అసలు మామిడి పండు తిన్న వాళ్ళకి మామిడి పండు తీయదనం ఏమిటో తెలుస్తుంది. ఇది తీయగా ఉందో లేదో నిర్ధారించి తిన్న తర్వాత చెప్పగలరు. తానెప్పుడూ మామిడి పండు తినలేదు గనక పండు తీయగా లేదు అనేవాళ్ళు, వాళ్ళని ఏం చెప్తామండి మనం? అంతే. ఈ చర్చలన్నీ వాదోపవాదాలతో కాలం గడపదలుచుకున్న వారివి మాత్రమే. అంటే నాకు తెలియంది లోకంలో ఉండదు అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే మోటగా ఉండొచ్చు, మూర్ఖత్వం అనిపించుకుంటుంది. నాకు తెలియనప్పుడు తెలియదు అనడం సత్యం. దీనికే సంస్కృతంలో ఒక పదం వాడతారు, దాన్ని ఏమైనా సరే వెతికి చూడాలి అనేటటువంటి అర్థం వచ్చేది. నాకు తెలియదు, తెలియకపోతేనే దాన్ని తెలుసుకుంటాను అంటారే తప్ప లేదు అనడం అన్నది మనకసలు లేనే లేదు. నిజమైన భక్తుడికి వీటి గోల అనవసరం. దేవుడు ఉన్నాడా లేదా నాకెందుకండి, ఉన్నాడా లేదా అన్న చర్చ నీకు సంబంధించింది. నాకు భగవంతుడు ఉన్నాడు, ఉన్నాడు కనుక నేను దాన్నే అనుకుంటాను తప్ప మీతో వాదించటం నాకు అనవసరం. లీలామయుడని నమ్మి ప్రార్థించటం ఉంటుంది భగవంతుణ్ణి. ఇంత లీల అంటే కొన్ని సందర్భాలలో మనకి ఉన్నట్టు లేనట్టు రకరకాల భావాలు కలిగిస్తుంటాడు, ఆడుకుంటూ ఉంటాడండి. తాను ఆడుకోవటం కాదు, మనం కానీ ఒప్పుకుంటే మనతో కూడా ఆడుకుంటాడు. అసలు దేవుడు లేడేమోనన్న ఊహ కూడా రాదు నాకు. ఎందుకంటే భగవంతుడు ఆయన లక్షణం ఏమిటిట అంటే ఉన్నవాడు లేనివాడు కూడా. ఏమిటి ఉన్నవాడు లేనివాడు? వ్యాకరణ తర్క దృష్టిలతో చూస్తే లేనివాడు అంటే ఇప్పుడు లేనివాడు అని అర్థం. అంటే అంతకు ముందు ఉన్నాడనే కదా, అదే నిజం కూడా. భగవంతుడు ఉండడం ఉండకపోవడం అన్నది సాపేక్షకం, అంటే రిలేటివ్ అంటారు. ఎవరికి వాళ్ళు తనకి సంబంధించి తాను అన్వయించుకోవడమే ఉంటుంది. అదే మనకి భాగవతంలో కూడా చెప్తాడు, భగవంతుడు ఉన్నాడా అంటే ఉన్నవాడు లేనివాడు కూడాట. లేనివాడు అంటే అక్కడ లేకపోవడం అనేది ఉందిగా, లేకపోవడం అనేది కూడా ఉందిగా. చూడండి, లేకపోవడం అనేది ఉంది అన్న మాటలోనే ఉండడం కూడా ఉంది. అస్థి అనేది ఉంది. నా అస్థి అంటే లేకుండా ఉండడం.
లేకుండా ఉండడం ఏమిటి అంటే ప్రస్తుతం లేడు, ఒకప్పుడు ఉన్నాడు అని అర్థం. తలుచుకున్నప్పుడు భక్తుల తలపుల్లో ఉంటాడు, తలచుకోనప్పుడు తలచని వారికి ఉండడు. ఇదేమిటండి అంటే, నేను భగవంతుణ్ణి తలుచుకున్నంతసేపు ఆయన అస్తిత్వం నాలో ఉంటుంది. ఏ క్షణాన నేను దైవాన్ని మరచిపోతాను, దైవం గురించినటువంటి ఆలోచన చేయకుండా నా ఊహలు పక్కకి వెళ్ళిపోతాయో అంతసేపు నాకు లేడు భగవంతుడు. ఆయన ఉన్నాడు, నా వరకు లేడు. తలుచుకున్నంతకాలం ఉంటాడు. నిజం చెప్పాలంటే భగవంతుడు లేడు అనేవాళ్లే ఎక్కువగా తలుచుకుంటూ ఉంటారు. దీనికి మనకి కంసుడే చాలా పెద్ద ఉదాహరణ. కృష్ణుడు లేడు లేడు, దేవుడు కాడు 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 అంటూ నిరంతరం తలుచుకున్నారు. అన్నింటికన్నా చాలా గొప్పది వైరభక్తి. అసలు భక్తితో అన్నా అప్పుడప్పుడు మర్చిపోతామేమో కానీ వైరభక్తిలో మాత్రం మరపు అన్నది ఉండేటటువంటి అవకాశమే ఉండదు. దీనికి చాలా గొప్ప ఉదాహరణ చెప్తూ ఉండేవారు మా గురువు గారు. ఎలాగంటే, విద్యుత్ శక్తి తీగల ద్వారా ప్రవహిస్తూ ఉంటుంది. అందులో విద్యుత్తు ఉందా అంటే ఏది ఉన్నట్టు నాకేం కనపట్టలేదే, కనుక లేదు. ఇది కంటితో చూసి చెప్పేవాళ్ళు. వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పాలంటే ఒక మీట నొక్కితే దీపం వెలిగితే ఆ విద్యుత్ ఉంది అన్నారు. అంటే నువ్వు మీట నొక్కుకోకుండా విద్యుత్తు లేదు అని చెప్పడం ఎట్లా ఉందో, మామిడి పండు తినకుండా అది తీయగా ఉన్నదో లేదో నాకు తెలియదు, అసలు తీపే లేదు అని చెప్పడం ఎట్లా ఉందో, భగవంతుడి యొక్క అనుభూతి పొందకుండా భగవంతుడు లేడు అని చెప్పడం కూడా ఆ విధంగానే ఉంటుంది. నాకు అటువంటి అవసరం లేదు. కాసేపు ఈ తర్క వితర్కాలతో మనసుని గందరగోళం చేసుకోవడం కన్నా నమ్మకంతో ఉండడం మంచిది కదా. ఒక నమ్మకం మనని ఎప్పుడూ కూడా రక్షిస్తుంది. దేవుడే లేడని కాసేపు వాదన కోసం ఒప్పుకున్నా ఉన్నాడన్న నమ్మకం చాలు సమస్తాన్ని నిర్వహించటానికి. అంటే ఇప్పుడు అవతల వాళ్ళతో వాదించేటప్పుడు సరే నువ్వు చెప్పిన ప్రకారం దేవుడు లేడందాం, బానే ఉంది అని కాసేపు అంటే, లేడు అంటే ఆ కాసేపు లేడనమాట. అవతల వాళ్ళకి లేడు, నాకున్నాడు. నాకు ఉన్నాడు గనకే ఈ వాదనని నిర్వహించటానికి కూడా నాకు సహకరిస్తున్నాడు. ఎలాగూ అంటే ఈ నమ్మకం అనే బిందువే వికసించి విప్పారి ఈ సృష్టిగా విస్తరిస్తుంది. సృష్టి యొక్క ఆవిర్భావాన్ని గురించి కూడా ఆ విధంగానే మనకి చెప్పబడింది అన్ని పురాణాల్లోనూ. భగవంతుడనేటటువంటి కేంద్ర బిందువు అనేకంగా అవ్వాలి అని ఒక్క క్షణం అనుకున్న వెంటనే విస్తరించటం జరిగింది. ఒక్క కేంద్రం నుంచి అన్ని వైపులకి విస్తరించడం, దీన్నే పద్మంగా మన వాళ్ళు సంకేతించి చెప్పారు. పద్మం అన్ని వైపులకి అది ముడుచుకున్నప్పుడు మొగ్గ యొక్క కొస ఒక బిందువులాగా ఉంటే విచ్చుకోవడం ప్రారంభించాక అన్ని వైపులకి విస్తరించి విచ్చుకుంటూ వ్యాపిస్తుంది. అందుకే పద్మం మనకి చాలా పవిత్రమైనటువంటిదిగా చెప్పడం జరుగుతుంది. ఈ సృష్టిగా ఒక్క బిందువుగా ఉన్నటువంటి పరమాత్మ తత్వం ఈ సృష్టిగా మొత్తంగా విస్తరించి వ్యాపించిందే. అంతే, నా నమ్మకం చాలు. నా నమ్మకం ఒక బిందువు, దాని నుంచి ఈ ప్రపంచమంతా విస్తరించింది. ఈ చరాచర జగత్తు సృష్టి స్థితి లయాలలో అంతర్లీనంగా ఉన్న ధర్మం ఈ నమ్మకమే. అందుకే అంటారు నమ్మి చెడినవారు లేరు అని. భగవంతుడు ఉండేది నమ్మకంలోనే. దేవుడు కొయ్యలోను రాతిలోను మట్టిలోనూ లేడు, భావనలోనే ఉన్నాడు. భవానీ భావనాగమ్య అని అమ్మవారి గురించి చెప్పడమే కాకుండా భావగ్రాహీతు జనార్దనః అని మన భావాన్నే గ్రహిస్తాడు తప్ప ఆకృతులని, బయటికి కనపడేటటువంటి రూపాలని కాదు. అదే మాట చెప్పాడు కదా, నదేవో విద్యతే కాష్ఠే నపాషాణేన మృణ్మయే భావేతు విద్యతే దేవః తస్మాత్ భావో హి కారణం. కట్టెలో గాని లేక మృణ్మయే పాషాణేన మృణ్మయే, పాషాణం అంటే రాయి, మృణ్మయే మట్టి, మట్టితో చేసిన విగ్రహంలో గాని లేను. ఎక్కడున్నాను? భావేతు విద్యతే దేవః, భావంలో నుండే భగవంతుడు ప్రకాశిస్తూ ఉంటాడు, బయటికి వ్యక్తమవుతూ ఉంటాడు, కనపడుతూ ఉంటాడు, తెలుస్తూ ఉంటాడు. తస్మాత్ భావోహి కారణం. అందువల్ల అన్నిటికీ ప్రధానం ఏమిటయ్యా అంటే భావం మాత్రమే. భగవంతుడి యొక్క స్పర్శని అనుభూతి చెందని వారు మాత్రమే దేవుడు లేడంటారు. వాళ్ళకు ఉన్నాడని తెలుసు, కావాలంటే ఏమంటూ ఉంటారు వాళ్ళు, ఉంటే కనపడమను అంటారు. అంటే ఆ రకంగా ప్రశ్నిస్తే అన్నా దేవుడు తమకు కనపడతాడేమో అనేటటువంటి అంతరాంతరాలలో మొండి భావన ఒకటి ఉంటుంది. పిల్లలు చూడండి, పేచీ పెడుతూ ఉంటారు. ఎంత మొండిగా పేచీ పెడతారంటే అంత మొండిగా. ఆ విధంగా ఆ పేచీ పెట్టి పెద్దవాళ్ల మాట వినకుండా మారాం చేసేటటువంటి పిల్లల లాంటి వాళ్లే దేవుడు లేడని చెప్పేవాళ్ళు అని అర్థం చేసుకోవాలి. అసలు దేవుడు ఉన్నాడో లేడో అనేటటువంటి చర్చ దేనికి? ఉంటే ఉన్నాడు, లేకపోతే లేడు. ఉన్నాడని నమ్మే వాళ్ళతో నువ్వు తగాదా పెట్టుకుంటున్నావంటే వాళ్ళు పొందిన అనుభూతి ఏదో నీకు కావాలనేటటువంటి తాపత్రయం ఉన్నట్టే కదా. నేను దేవుణ్ణి నమ్మను అనుకోండి, మంచిదే. కానీ దేవుణ్ణి నమ్మేవాడి దగ్గరికి వెళ్ళి నేను ఎందుకు వాదిస్తాను? వాడు ఏది నమ్మి సుఖంగా ఉన్నాడో అది నాకు కూడా కావాలనేటటువంటి భావన అంతరాంతరాలలో ఎక్కడో మారుమూల ఒదిగి ఒదిగి ఉంటుంది కనుక అది వ్యక్తమయ్యేటప్పటికీ ఇన్ని పొరల్లోంచి చీల్చుకుని బయటికి వచ్చే సమయానికి ఆ పొరలకి ఉన్నటువంటి రంగు ఆ భావనకు కూడా అంటుకుని, అంతే కదా, తెల్లని కాంతి ఉన్నటువంటి బుగ్గ పెట్టినట్టయితే దీపం తెల్ల కాంతి వస్తుంది. దాని చుట్టూత నీలిరంగు కాంతి ఉన్న గాజు బుగ్గ పెడితే కాంతి నీలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ మనస్సుల్లో ఉన్నటువంటి పొరల రంగులని బట్టి దేవుడు లేడు, ఉన్నాడు, ఉంటే నాకు చూపించు, నాకు కనపడలేదు గనక లేడు, ఇటువంటి వాదనలు వస్తూ ఉంటాయి. అంతే, వాళ్ళు ఎక్కడో దేవుడున్నాడని నమ్ముతూనే ఆయన్ని దర్శించాలన్న కోరికలో అట్టడుగున ఉన్నారు. ఇదే వాదన చేయగా చేయగా వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు ఉద్ధరించబడతారేమో చూద్దాం. కనుక వారి మాటలతో ప్రమేయం లేదు అని చక్కని సూచన ఇచ్చారు మాస్టర్ గారు. వాళ్ళ మార్గం వాళ్ళది, వాళ్ళొచ్చే పద్ధతిలో వాళ్ళు ఉంటారు, వాళ్ళతో మనకెందుకు? మనకి మాత్రం నమ్మకం ఉంది. నమ్మకమే ఏదైనా సాధించగలదు అని మనకు అనేక అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. మనకు కనపడే టిట్టిభ పిట్ట యొక్క కథ ఏదైతే ఉందో, సముద్ర జలాలన్నింటినీ నేను ఎండగట్టేస్తాను అని చెప్పింది ఉంది. అటువంటివన్నీ కూడా నమ్మకం మీద ఆధారపడినవి. నమ్మకమే మతము, మతమే విశ్వాసము, విశ్వాసమే ఈ రోజున రకరకాల పేర్లతో మనకి లోకంలో వ్యాప్తి చెందినటువంటి మతాలుగా కనపడుతూ ఉన్నాయి. ఈ మతాలు పైకి కనపడేవి ఉన్నా లోపల అంతరాంతరాలలో ఉన్నది మాత్రం దేవుడు ఉన్నాడు అనేటటువంటి నమ్మకం. ఆ నమ్మకంతోనే ముందుకి వెళ్ళవలసి ఉంటుంది. దేవుడు ఎలా ఉన్నాడు? సర్వవ్యాపిగా ఉన్నాడు. రేడియో ధార్మిక తరంగాలు భూమండలం చుట్టూతా తిరుగుతూనే ఉన్నాయి. కానీ నాకు రేడియో వినపట్టలేదే, నాకు టీవీ బొమ్మ కనపట్టలేదే. ఎందుకు కనపడలేదు? నేను రేడియోనో టీవీనో పెట్టుకోలేదు, వాటిని కట్టిపెట్టా. భగవంతుడు కూడా అంతే. లేడు అనుకున్న వాళ్ళు కట్టిపెట్టినట్టు ఎవరైతే అట్టే పెట్టుకుంటారో వాళ్ళకుంటాడు. కనుక ఈ నమ్మకంతో ముందుకు సాగుదామని తన వంకన మనందరికీ నమ్మకం కలిగి ఉండాలని హెచ్చరిస్తున్నారు మనకి మార్గదర్శనం చేసేటటువంటి గురువులైన శ్రీమాన్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు. ఎక్కిరాల కులాంబోధి విధుమానంద రూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేష శరణం ప్రపద్యే, అనన్యశేష శరణం ప్రపద్యే, అనన్యశేష శరణం ప్రపద్యే. స్వస్తి.